శుభవార్త, శుభవార్త. మదనపల్లి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మదనపల్లి Emmanuel Ministries వారి ప్రేమపూర్వక ప్రత్యేక ఆహ్వానం. ప్రార్థించండి, పాల్గొనండి. Emmanuel Ministries వారు నిర్వహించు ఇమ్మానుయేలు ప్రార్థనా గోపురం ప్రారంభోత్సవం. ఇమ్మానుయేలు ప్రార్థనా గోపురం ప్రారంభోత్సవం. ప్రారంభోత్సవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరవ తేదీ ఉదయం పది గంటలకు. ప్రారంభోత్సవ స్థలం మనకు సమీపంలోని ఇమ్మానుయేలు ప్రార్థనా గోపురం, ఏడిగపల్లి, మదనపల్లి నందు. మరియు పరలోక దీవెన పండుగలు నిర్వహించు తేదీలు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీలలో మంగళవారం, బుధవారం, గురువారంలలో ప్రతిరోజు ఉదయం పది గంటలకు మరియు సాయంత్రం ఆరు గంటలకు. వాక్యోపదేశకులు పాస్టర్ John Wesly గారు, Hosanna మినిస్ట్రీస్.
ఎంతకాలం ఓపిగ్గా ఎదురు చూశారు కదా, నిర్ణయ కాలం వచ్చింది. ఈ నెలలో బృహత్తరమైన గొప్ప కార్యాలు, ఘన కార్యాలు, భీకర కార్యాలు నా దేవుడు జరిగించునుగాక.
పాస్టర్ అబ్రహాం గారు, Hosanna మినిస్ట్రీస్.
మనుషులు మిమ్మల్ని త్రొక్కాలని, మిమ్మల్ని త్రోసివేయాలని, క్రిందకు నెట్టివేయాలనుకున్నారా? అదే మనుషుల ఎదుట నా దేవుడు ఉన్నత స్థలముల మీదకి దేవుడు ఎక్కించబోతున్నాడు, హెచ్చించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు.
Pastor K P Rajasekhar గారు, Amana ministries, Bengaluru.
నీవు నమ్మినట్లయితే, నీవు నమ్మిన దేవుడు అసాధ్యమైనవి సాధ్యపరచగలడని, నీవు నమ్మిన దేవుడు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేసే సమర్థుడైన దేవుడని నీవు నమ్మినట్లయితే there is nothing impossible అంటే ఏది కూడా నీకు అసాధ్యం కాదనే విషయాన్ని మనం గమనించాలి.
Pastor B Jeremiah గారు, Emmanuel Ministries, Hyderabad.
దేవుడు నీకు ఇచ్చిన వర్షపు నీరనే ఆశీర్వాదం, నీకు ఇచ్చిన జీతం, నీ కష్టార్జితం అన్యాక్రాంతం కాకుండా జలధారులు ఒడిసి పట్టుకున్నట్లుగా ఈ మాసం నీ కష్టార్జితం నువ్వు అనుభవించేటట్లుగా నా దేవుడు కార్యం చేయబోతున్నాడు.
Pastor Vedanayakam గారు, Emmanuel Ministries, పలమనేరు.
మంచి భక్తిగా నేను బ్రతకాలని అనుకున్నప్పుడు ఇటువంటి శ్రేష్టమైన విలువైనటువంటి జీవితం ఎప్పుడైతే నువ్వు ఆశించి, ఎప్పుడైతే దాన్ని కోరుకుని ఆ ప్రకారంగా బ్రతకనుద్దేశించగలుగుతావో, దేవుడు నిన్ను, నీ గర్భాన పుట్టిన నీ పిల్లలను దేవుడు ఆశీర్వదిస్తాడు.
దైవజనులు శుభకరమైన దైవ సందేశాలను అందించి మీ కొరకు వ్యక్తిగత మరియు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు గనక ప్రేమతో మిమ్ములను ఆహ్వానించుచున్నాం. నిర్వహించు తేదీలు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీలలో మంగళవారం, బుధవారం, గురువారంలలో ప్రతిరోజు ఉదయం పది గంటలకు మరియు సాయంత్రం ఆరు గంటలకు. దూర ప్రాంతాల వారికి భోజన వసతి సదుపాయం కలదు. ప్రేమతో ఆహ్వానించువారు Emmanuel Ministries సంఘ సభ్యులు. వివరములకు nine zero five two eight five three six double nine మరియు eight five double zero eight nine zero double eight zero. Emmanuel Ministries వారు నిర్వహించు ఇమ్మానుయేలు ప్రార్థనా గోపురం ప్రారంభోత్సవం మరియు పరలోక దీవెన పండుగలు. అందరూ ఆహ్వానితులే.
కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం సార్, మొదటి వచనము నుండి మూడవ వచనం వరకు. కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనం నుండి మూడవ వచనం వరకు బైబిల్ ఈ రీతిగా సెలవిస్తాది. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకండి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పౌలు గారు చెప్తున్నారు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకండి, అక్కడ క్రీస్తు తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. ఎవరా క్రీస్తు? నా కొరకు ప్రాణం పెట్టిన క్రీస్తు. ఎవరా క్రీస్తు? నన్ను ఆయన రక్తముతో కడిగిన క్రీస్తు. ఎవరా క్రీస్తు? నా తన్ ఆయన కౌగిలిలో నన్ను భద్రపరుచుకున్న క్రీస్తు. ఎవరా క్రీస్తు? నా కొరకు నిత్యము తండ్రికి విజ్ఞాపనము చేస్తున్న క్రీస్తు తండ్రి కుడి పార్శ్వనమున్నాడు. ఉండి ఏమి చేస్తున్నాడు సార్? పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకోకండి. పైన ఉన్న వాటి మీదనే మనస్సు. పైన ఉన్నది యేసు ప్రభుల వారు, పైన ఉన్నది పరిశుద్ధాత్మ, పైన ఉన్నది వాక్యం, పైన ఉన్నది ఆయన రక్తం. వాటి మీద మనసు పెట్టుకోనండి. భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకండి. భూ సంబంధమైన వాటి మీద మనసు పెడితే భూ సంబంధమైనవి ఈ శరీరానికి సంబంధించింది. ఈ శరీరం మాట్లాడుతుంది, ఇల్లు నాది, ఈ భూమి నాది, ఈ పొలం నాది, ఆ వాహనం నాది, ఈ బంగారం నాది, ఈ వస్తువు నాది. ఈ శరీరం మట్టిలో కలిసిపోయిన తరువాత ఆ స్థానమునకు ఇంకొకడు వస్తాడు. అతడు అంటాడు, ఈ పొలం నాది, ఈ బంగారం నాది. ఈ రీతిగా ఒకరి తరువాత ఒకరు ఈ పొలాన్ని నాది, నాది, బంగారం నాది, వస్తువులు నావి, వాహనాలు నావి అని మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే ఎవడు వాటిని సొంతం చేసుకోలేరు. అందరూ వాటిని వదిలిపెట్టి వెళ్ళిపోయిన వారే. అందుకు పౌలు గారు చెప్తారు సార్, మూడవ అధ్యాయం రెండవ వచనం, పైనున్న వాటి మీదనే మనసు పెట్టండి, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టద్దు. మూడవ వచనం సార్, ఎందుకంటే ఏలయనగా మీరు మృతి పొందితిరి. సార్ బాగా వినాలి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. ఓ సెల్ ఫోన్ నా దగ్గరుంది, నేను దాచేశాను. ఇప్పుడు అంటారు, పలానా సెల్ ఫోన్ ఎక్కడా, పలానా సెల్ ఫోన్ ఎక్కడా?
అంటారు, తెలీదు సార్ నాకు, దాచాను. దాచబడింది ఎవరు కనిపెట్టలేరు. నా యేసు ప్రభుల వారు నీ జీవాన్ని తండ్రి దగ్గర, నీ జీవాన్ని క్రీస్తుతో కూడా దాచిపెట్టేశాడు. ఎందుకు అని అడుగు. నీ జీవము, బైబిల్ సెలవిస్తుంది, నీ ప్రాణం, జీవం, నీ ప్రాణం యేసు క్రీస్తుతో కూడా అది దేవుని దగ్గర దాచిపెట్టబడింది. ఎందుకో తెలుసా? ఈ శరీరానికి కోరికలు చాలా ఉన్నాయి, ఈ ప్రాణానికి కోరికలు చాలా ఉన్నాయి, ఆత్మకు సంబంధించిన కార్యాలు కూడా చాలా ఉన్నాయి. ప్రాణానికి ఉన్న కోరికలు తిను, త్రాగు, సుఖించు, సంతోషించు, అనుభవించు. ప్రాణం చెప్తా అది. ఈ భూమి మీద ఎంతకాలం బ్రతుకుతావో అనుభవించు, ఈ భూమి మీద ఎంతకాలం బ్రతుకుతావో తిను, తాగు, ఇది తాగు, అది తాగు, బీర్ తాగు, బ్రాంది తాగు, తాగు తాగు. ప్రాణం ఆ రీతిగా ప్రేరేపిస్తుంది. ఆ స్త్రీని అనుభవించు, ఈ పురుషుని అనుభవించు, వాణ్ణి మోసం చేయి, వీణ్ణి మోసం చేయి. నీ ప్రాణం రకరకాలుగా నిన్ను ప్రేరేపిస్తుంది. ఎవరు పశ్చాత్తాపపడి ఎవరు పశ్చాత్తాపపడి ఆయన వద్దకు వస్తారో వారిని తన కౌగిలిలో ఉంచుకొని ఆయన ప్రేమిస్తాడు. వారు ఆయన మాట విని భయపడుతూ ఉంటారు. ఆయన మాట విని భయపడుతూ ఉంటే ప్రతి సంవత్సరము వారిలో నూతనమైన కార్యాలు జరిగిస్తూ ఉంటారు. అవి వారు చూస్తూ ఉంటారు. వారి కొరకు ఆయన విజ్ఞాపనం చేస్తూ ఉంటాడు. ఆయన వారి ప్రాణమును దేవుని దగ్గర దాచిపెడతాడు, తండ్రి దగ్గర. ఎందుకో తెలుసా? సాతానుడు మరలా వస్తాడు. ఐగుప్తు దేశాన్ని వదిలిపెట్టి ఇశ్రాయేలీలు ఆ ఎర్ర సముద్రం దాకా వచ్చేశారు. మూడు మాసాలు పీడ పోయిందనుకున్నారు. లేదు, వెనక్కి చూస్తే పెద్ద దుమ్ము పైకి రేస్తూ ఉంది. భయంకరంగా ఆరు వందల రథాలు తమల్ని వెతుకుతూ వెన్న వెంటాడుతూ ఉన్నాయి. మోషే, మోషే, ఏమైంది మీకు? మోషే అంటున్నారు, చూడు, ఐగుప్తులో మాకు సమాధులు లేవని ఇక్కడికి తీసుకొచ్చావా? ఇక్కడ మేము చనిపోతే మా పరిస్థితి ఏమిటయ్యా? మోషే, మోషే. మోషే అస్సలు మాట్లాడలేదు. మోషే, దయచేసి గమనించాలి, వీరు శరీరంతో ఐగుప్తుల్ని చూస్తూ ఉన్నారు. మోషే శరీరాన్ని వదిలిపెట్టి ఆత్మతో దేవుణ్ణి చూస్తూ ఉన్నాడు. మోషే మాట్లాడలేదు, నో ఆన్సర్, జవాబే లేదు. మోషే అంటున్నాడు దేవుణ్ణి చూస్తూ, దేవా, ఈ ప్రజలు నేనేం చేయాలి? ఎర్ర సముద్రం ఉంది, వెనకల శత్రువులు వస్తున్నారు, నన్ను వీరిని కనాను వరకు నడిపించమన్నారు. శరీరాన్ని వదిలిపెట్టి ఆత్మతో ఆయన మాట్లాడడం ప్రారంభించాడు. బైబిల్ సెలవిస్తుంది, ఊరకుండుట వలన యెహోవా రక్షణ మీరు చూస్తారని చెప్పు. ఊరకుండుట వలన, ఊరకుండుట వలన మేఘస్తంభంలో నుండి దేవుడు పైకి లేచి శత్రువుల వైపు చూశాడు. శత్రువుల రథ చక్రాలు ఊడిపోయాయి. శత్రువులకు మధ్యన దట్టమైన మేఘాలు అడ్డుగా నిలబడిపోయాయి. దారి కనిపించలేదు, దిక్కు తెలియని పరిస్థితి. ఊరకుండుట వలన యెహోవా రక్షణ మీరు చూతురు. బైబిలు సెలవిస్తుంది ఏమనో తెలుసా? శత్రువులు నిన్ను, ఐగుప్తీయులు పరిగెత్తుకుంటూ రథాల మీద వచ్చి నిన్ను వెనక్కి తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేసినట్టుగా ప్రభు కౌగిల్లో ఉన్న నిన్ను సాతానుడు తిరిగి ఎలాగైనా లాగాలి, ఎలాగైనా లోకంలోకి లాగాలి, పాపంలోకి లాగాలి, పనికిరాని కార్యాల్లోకి లాగాలని ప్రయత్నం చేస్తుంది. కానీ కృప కలిగినటువంటి దేవుడు ఆయన చాలా జాగ్రత్తగా నీ ప్రాణము సాతానుడి చేత ప్రేరేపించబడకుండా ప్రాణాన్ని తీసుకొని వెళ్ళి తండ్రి దగ్గర ఆయన దాచిపెట్టాడని వాక్యం సెలవిస్తుంది. తండ్రి దగ్గర దాచిపెట్టాడని. తండ్రి దగ్గరికి సాతానుడు పోగలడా? నీ ప్రాణాన్ని వెనక్కి తీసుకురాగలడా? ఎంత గొప్ప దేవుడు నా యేసు ప్రభుల వారు. చనిపోయి ఆయన తిరిగి లేచి ఆరోహణుడై తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై కూర్చున్నాడు. ఎందుకో తెలుసా? ఆత్మ పూర్ణులైన బిడ్డలు, తన కొరకు చనిపోయిన వ్యక్తుల ఆత్మల్ని పరలోకానికి ఆహ్వానించటానికి, గౌరవంగా వాళ్ళని ఆహ్వానించటానికి ఆయన అక్కడ కూర్చున్నాడు. ఆయన తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. ఎందుకో తెలుసా? పశ్చాత్తాపపడి ఆయన కౌగిలిలో ఉన్న బిడ్డల్ని, ఆయన మాట విని భయపడుతున్న బిడ్డల్ని ప్రతి సంవత్సరము కొత్త కార్యాలు వారి జీవితంలో జరుగుతూ ఉన్నాయి. అటువంటి బిడ్డల కొరకు తండ్రికి విజ్ఞాపనం చేస్తున్నాడు. తండ్రి, ఈ బిడ్డలు తిరిగి సాతానుడి వైపు వెళ్ళకూడదు, లోకం వైపు వెళ్ళకూడదు, పాపం వైపు వెళ్ళకూడదు. అలాగే విజ్ఞాపనం చేయడమే కాకుండా ఆ కృపగల దేవుడు ఆ వ్యక్తి యొక్క ప్రాణాన్ని తండ్రి దగ్గర దాచిపెట్టాడు. What a wonderful thing it is. ఎంత అద్భుతమైన కార్యం ఇది. ఏ దేవుడు అనబడిన వాడు చేయలేని కార్యాన్ని నా దేవుడు చేశాడు. ఆయన పేరే యేసు, ఆయన పేరే యేసు, ఆయన పేరే నజరేయుడైన యేసు, ఆయన పేరే నజరేయుడైన యేసు.
ఆ యేసు ఈ రాత్రి ఈ స్థలం అంతా సంచారం చేస్తూ ఉన్నాడు. ఏ బిడ్డ పశ్చాత్తాప పడుతుందని చాలా సాత్వికుడుగా, చాలా దీన మనసు కలిగిన వాడుగా ప్రతి వారి దగ్గరికి వచ్చి, నా కుమార్తె చాలు మా పాపాలు, నా కుమారుడా చాలు నాయనా పాపాలు, వదిలిపెట్టవా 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 అని దీనంగా నీకు మొరపెడుతూ ఉన్నాడు. దీనంగా నిన్ను బ్రతిమలాడుతూ ఉన్నాడు. రాత్రి సమయమందు ప్రభు ఈ స్థలంలో ఉన్న ప్రతి బిడ్డలో ఏదో ఒక కార్యం చేయాలని ఆశ. ఎవరు ఆయన కౌగిలిలోకి వస్తారు? ఎవరు ఆయన కౌగిలిలో నుండి బయటికి వెళ్ళిపోతారు? రాత్రి ఆయన పాదాల చెంత పశ్చాత్తాపడి ప్రభా నన్ను కనికరించమని మొరపెడదాం. దయచేసి అద్భుతాలు కాదు కావాల్సింది, ఆశ్చర్యాలు కాదు కావాల్సింది, మహత్కార్యాలు కావాల్సింది. నువ్వు పశ్చాత్తాప పడితే హిజ్కియా రోగం కుదిర్చిన దేవుడు నీ రోగాన్ని కుదురుస్తాడు. నువ్వు పశ్చాత్తాప పడితే హిజ్కియా ఆయుష్ను పొడిగించిన రీతిగా నీ ఆయుష్ను పొడిగిస్తాడు ఆయన. నీవు పశ్చాత్తాప పడితే దరిద్ర దశలో ఉన్నటువంటి కుమారుని దశను మార్చినట్లుగా నీ దశని ఈ రోజు నుండి ప్రభుల వారు మార్చగలడు. ఆయన సామర్థ్యవంతుడు.